అప్పుడు డ్యూటీకి వస్తే నమస్కారం అని నమస్కారం పెడుతుంటారు అంతే. ఇతను చేసే పని ఏంటంటే చదువుకున్న కుర్రోళ్ళందరినీ గ్యాదర్ చేసి వాళ్ళకి కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఎలా రాయాలా అని చెప్పి నేర్పుతున్నాడు సార్. ఆశ్చర్యపోయాను, పోలీసుల్లో కూడా ఎలా ఉంటారా అంటే. పోలీసులు పోలీసులు అంటే నాకు ఎనిమిస్, నాకు పోలీసు అంటే నాకు విరోధులు. అయినా పోలీసులను పొగుడుతున్నాడంటే డూయింగ్ వెరీ గుడ్ వర్క్ అండి. అక్కడ నేర్పుతున్నాడు. ఇక్కడ ఈ షర్ట్ ఈ షర్ట్లు ఉన్నాయి కదా షర్ట్లు, ఆ షర్ట్లో తీసుకొచ్చి కూర్చోబెట్టిన చదివిస్తున్నాడు. అక్కడ పిల్లల చేత స్పోర్ట్స్ మీట్స్ పెడతాడు, స్పోర్ట్స్ నేర్పుతున్నాడు, కాంపిటీషన్ పెడతాడు, మెటీరియల్ బుక్స్ మెటీరియల్ అతనే ఇస్తున్నాడు. నిజంగా చూసి ఆశ్చర్యపోయింది సార్. అప్పుడు మొన్న కూడా వచ్చేవాడు నాకు అన్నారు, సార్ ఎలాగో పెడతాం కదా పిల్లల చేత కాంపిటీషన్ పెడదామని. అంటే ఆ పేరు మనిషిని చూపించాలంటే మిగతా ఎస్ఐలు కూడా అలా చేయమని అర్థం. చాలా బాగా చేశారండి. నేను మొన్న కూడా అన్నా సార్, కాంపిటీషన్ పెడదాం సార్, గెలిచిన పిల్లలకి స్టేజ్ మీద పెద్దల చేత మేము చెప్తాం సార్ అన్నారు. ఓకే పెట్టాను, పెట్టాను సార్. ఇలా పిల్లలకి మీరు మాట్లాడే ముందు మనందరి చేత మేము ఉంటే చెప్తాం సార్.